Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారికి ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు అందించింది. ఇక దేశంలో ration card ఉన్న వారికి ఇరవై రెండు కేజీల గోధుమలు, పన్నెండు కిలోల బియ్యం, ఒక ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. మరి ఇవి ఏ లబ్ధిదారులకు ఇవ్వనున్నారు, ఏ పథకం ద్వారా అందించబోతున్నారు, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి సమాచారం అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక దేశంలో ఎలాంటి సంక్షేమ పథకం అందాలన్నా ration card ప్రామాణికం. ration కార్డు లబ్ధిదారులు చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రం ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారందరికీ ఆహార భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పౌష్టికాహార లోపాన్ని గుర్తించి వీటి ఆందోళన తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం మరో కొత్త సంక్షేమ పథకం అమలు చేయబోతుంది. ఆర్థికంగా బలహీన వర్గాలకు ప్రత్యక్ష ఉపశమనం కల్పించడం, ఆహారం మరియు ఇంధన భద్రత కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ration కార్డు లబ్ధిదారులు ration దుకాణాల్లో చౌక ధరలకే ration సరుకులు తీసుకునే వెసులుబాటును మనకి కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ప్రయోజనం పొందడానికి చెల్లుబాటు అయ్యే ration కార్డు ఉంటే సరిపోతుంది. అయితే ration కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొత్త సంక్షేమ పథకానికి అర్హులు కాదు. దారిద్ర రేఖకు దిగువన ఉన్నవారు అంటే ముఖ్యంగా మనకి బీపీఎల్ ration కార్డులు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ప్రత్యేకించి ఈ ప్రయోజనం అయితే చేకూరుతుంది. సామాజిక మరియు ఆర్థిక కులగణన సర్వేలో ఉన్నవారు, నిర్దిష్ట సంక్షేమ పథకాల్లో ఉన్న కుటుంబాలకు అధిక ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఈ కొత్త సంక్షేమ పథకం ద్వారా ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా అనేక లాభాలు చేకూరుతాయి. కుటుంబాలకు నెలవారీ ఆహార భద్రత అయితే ఉంటుంది. పిల్లలు మరియు గర్భిణీ స్త్రీలలో పౌష్టికాహారం లోపం తగ్గుతుంది. వంట కోసం గ్యాస్ సిలిండర్ లభించడం ద్వారా మహిళలు కట్టెల పొయ్యి నుంచి వచ్చే అనేక దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా కూడా ఈ కొత్త సంక్షేమ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ సంక్షేమ పథకానికి ఆధార్ కార్డు అనుసంధానం తప్పనిసరి. అలాగే ఆధార్ ration కార్డు అనుసంధానం తప్పనిసరిగా ఉంటేనే ఈ కొత్త దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న బీపీఎల్ కార్డుల ద్వారా ఏంటంటే ఈ సంక్షేమ పథకానికి అర్హులు పొందుతారు. తద్వారా దేశం మరింత ప్రగతి పథంలో నడవడానికి దోహదపడుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, తాజాగా ration కార్డు లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మరో సంక్షేమ పథకం. మీరు ration కార్డు ద్వారా నెలకు ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటున్నారు, ఏ ఏ సరుకులు తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.